Bhuvanagiri M P Komatireddy Venkata Reddy దారిటు. ఆయన దాదాపుగా congress పార్టీని వదిలిపెట్టడానికి నిర్ణయించుకున్నాడు. మునుగోడు ఉప ఎన్నిక సందర్భంగా తమ్ముడు రాజగోపాలరెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేయలేదు. తెలంగాణ రాష్ట్రంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డిని స్టార్ క్యాంపెయినర్గా నియమించిన congress పార్టీ హైకమాండ్ వాళ్ళ యొక్క ఆదేశాలను ధిక్కరించి మునుగోడు ప్రచారానికి వెళ్ళలేదు. rahul gandhi హైదరాబాదు నగరంలో భారత్ జోడో యాత్ర జరుగుతున్న సందర్భంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆస్ట్రేలియా నుంచి తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చాడు కదా, rahul gandhi తో కలిసి పాదయాత్రలో పాల్గొంటారని ఆసక్తిగా తెలంగాణలో ఉండే ప్రజలందరూ వేచి చూశారు. rahul gandhi పాదయాత్రలో పాల్గొనలేదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి congress పార్టీ హైకమాండ్ నుంచి షోకాజ్ నోటీస్ ఇచ్చి వివరణ కోరారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి జబ్బార్ అనే congress నాయకుడికి ఫోన్ చేసి bjp అభ్యర్థి అయిన కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డికి ఓట్లు వేయించాలని ఒక ఆడియో ప్రచారంలోకి వచ్చింది. ఆ ఆడియోలో ఉన్న మ్యాటర్ని, అంశాన్ని వివరణ ఇవ్వాలని హైకమాండ్ కోరింది. దానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వివరణ ఇచ్చాడు, సకాలంలోనే వివరణ ఇచ్చాడు. ఆ జబ్బార్ అనే వ్యక్తితో నేను మాట్లాడలేదు, ఇది కేవలం మార్ఫింగ్ చేసిన వీడియోనే, ఆ వాయిస్ నాది కాదు, నన్ను వ్యక్తిగతంగా మా కోమటిరెడ్డి సోదరులను అప్రదిష్ట పాలు చేయటానికి ఉద్దేశపూర్వకముగా ఇది సృష్టించిన వీడియో అని చెప్పి వివరణ ఇచ్చాడు. అంటీ ముట్టనట్టుగా congress పార్టీకి ఉండటం, rahul gandhi పాదయాత్రలో పాల్గొనటం ఇవన్నీ చూసిన తర్వాత ఆయన congress పార్టీలో కొనసాగడనే నిర్ణయానికి వచ్చేశారు. ఆయన congress పార్టీ వీడి భారతీయ జనతా పార్టీలో చేరటం తథ్యం. అయితే దాన్ని ఎప్పుడు సమయం, ఈయనిచ్చిన సమాధానం సరిగా లేదు అని చెప్పి Congress party high command Komatireddy Venkatreddy ఎలాగో bjp కి వెళ్ళిపోతున్నాడు కదా, సస్పెండ్ చేద్దామా, పార్టీ నుంచి బహిష్కరిద్దామనే నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. సస్పెండ్ చేసిన, బహిష్కరించిన ఆయన ఇండిపెండెంట్గా పరిగణించబడతాడు. ఎప్పుడైతే ఇండిపెండెంట్గా పరిగణించబడతాడో congress పార్టీతో ఎటువంటి సంబంధం ఉండదు. ఆయనకి నచ్చిన పార్టీకి అనుబంధ సభ్యుడిగా లోక్సభలో కొనసాగే అవకాశం ఉంటుంది. కనుక congress పార్టీ కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై చర్యలు తీసుకుంటే ఆయనకు కలిసి వచ్చే అంశం. congress హైకమాండ్ సస్పెండ్ చేయదు, బహిష్కరించదు. ఏమీ నిర్ణయం తీసుకోకుండా అలా ఉన్న పరిస్థితిలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎప్పుడు భారతీయ జనతా పార్టీలో చేరతాడనే ఆసక్తి నెలకొన్నది. మరో ఉప ఎన్నిక భువనగిరి పార్లమెంటుకు తేవటము ద్వారా తెలంగాణలో భారతీయ జనతా పార్టీని, కేడర్ను, శ్రేణులను, కార్యకర్తలను ఉత్సాహపరచడానికి ఏ విధంగా కేసీఆర్ ఆయన టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు, congress ప్రభుత్వము రాష్ట్రాన్ని పాలిస్తున్నప్పుడు పదే పదే ఉప ఎన్నికలకు వెళ్ళేవాడు. రాజీనామాలు, ఉప ఎన్నికలు. కొన్ని సందర్భాలలో ఉప ఎన్నికలో పోటీ చేసిన సగం సీట్లలో టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయేది. అయినా ఉప ఎన్నికలు అనే అస్త్రము ద్వారా, రాజీనామాలు, ఉప ఎన్నికలు అనే అస్త్రం ద్వారా పార్టీ బలంగా ఉందని ప్రజల్లో ఉండటం, పార్టీ బలాన్ని ప్రదర్శన బల ప్రదర్శన చేయటం జరుగుతుంది. మునుగోడు ఉప ఎన్నిక ద్వారా తెలంగాణ ప్రజలకు ఒక సందేశం వెళ్ళిపోయింది. ఎప్పుడు శాసనసభకు ఎన్నికలు జరిగినా ప్రధాన పోటీ bjp టీఆర్ఎస్ మధ్యనే ఉంటుంది. congress పార్టీ మూడవ స్థానానికి దిగజారిపోయింది. congress పార్టీ యొక్క బలహీనతను గమనించిన గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి నాయకులు, రాష్ట్రంలో ఉండే అగ్రశ్రేణి congress నాయకులు మరికొంతమంది భారతీయ జనతా పార్టీ గూటికి చేరే అవకాశం ఉందనే ఊహాగానాలు ఉన్నాయి. ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో congress పార్టీ పూర్తిగా భూస్థాపితమైందో, అదేవిధంగా క్రమేణా తెలంగాణ రాష్ట్రంలో కూడా congress పార్టీ బలహీనపడుతూ కుమ్ములాటలు, కొట్లాటలు, బహిరంగ విమర్శలు వీటన్నిటి వల్ల తెలంగాణ ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు. ప్రధానంగా పోటీ టీఆర్ఎస్ bjp మధ్యనే. congress పార్టీ టీఆర్ఎస్ పార్టీని ఢీకొనే శక్తి లేదు అని అర్థమైపోయింది. ఇప్పటి వరకు ఉమ్మడి తెలంగాణ తెలంగాణలో ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్గొండ జిల్లాలో పోటీ congress టీఆర్ఎస్ మధ్య అనుకున్నారు. మునుగోడు ఉప ఎన్నిక ద్వారా తేటతెల్లమైంది ఏంటంటే పోటీ టీఆర్ఎస్ bjp మధ్యనే, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్గొండలో కూడా. ఇంకొక అభిప్రాయం రాజకీయ పార్టీల్లో ప్రజల్లో ఏముందంటే bjp కేవలం పట్టణాలకు, నగరాలకు, విద్యాధికులు, ఉద్యోగులు, మేధావులకే పరిమితమైన పార్టీ అనుకున్నారు. నిరక్షరాస్యులైన గ్రామీణ వాసులకు, దళితులకు, గిరిజనులకు, బీసీలకు దగ్గరైందనే వాస్తవాన్ని మునుగోడు ఎన్నిక తేట తెల్లం చేసిందనేది స్పష్టత వచ్చింది. కనుక భారతీయ జనతా పార్టీ పట్టణాల పార్టీ కాదు, ఇది గ్రామాలకు కూడా లోతుగా చొచ్చుకుపోయింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా, ప్రధానమంత్రి మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో చర్చించి వాళ్ళ యొక్క సలహా సూచన మేరకు భారతీయ జనతా పార్టీలో చేరితే, భారతీయ జనతా పార్టీలో చేరే ముందు రాజీనామా చేసి చేరాలి. భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత భువనగిరి లోక్సభకి ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది. భువనగిరికి ఉప ఎన్నిక రావటము ద్వారా ఉమ్మడి నల్గొండ జిల్లాలో, దానికి సమీపంలో ఉండే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పార్టీ బలోపేతమవుతుంది. ఇక్కడ గెలుపు ఓటమి కాదు. మునుగోడు ఉప ఎన్నికలో మిడతల దండుల ముఖ్యమంత్రి తన కుమారుడు కేటీఆర్, పద్నాలుగు మంది మంత్రులు, ఎనభై మూడు మంది ఎమ్మెల్యేలు, పదముగ్గురు ఎమ్మెల్సీలు, పార్లమెంటు సభ్యులు ఊరుకొకరు చొప్పున కష్టించి అధికార దుర్వినియోగం చేసి అంగబలము, ఆర్థిక బలము అన్ని విధాలుగా వాళ్ళు ప్రయత్నించినా చావు తప్పి కనులెట్టపోయిన చందాన ఏదో వచ్చాయి వచ్చాయంటే పదివేల మెజార్టీతో గెలిచారు. అది కూడా కామ్రేడ్ల పుణ్యమా అంటూ కొన్ని సిపిఐ ఓట్లు టీఆర్ఎస్కి పడటం వల్ల ఆ గెలుపు అనేది జరిగింది. సిపిఐ పార్టీ నిలబడి వాళ్ళ ఓట్లు సిపిఐకి రెండు వేల పద్నాలుగులో ఇరవై రెండు వేల ఓట్లు వచ్చినాయి. ఒక పదివేల ఓట్లు సిపిఐకి తెచ్చుకున్న టీఆర్ఎస్ ఘోర పరాజయం పొందేది. ఏది ఏమైనా గెలిచినా ఓడినా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో బలంగా ఉంది. ఎప్పుడు శాసనసభకు ఎన్నికలు నిర్వహించినా అధికార దిశగా అడుగులు వేస్తుందనే సంకేతం ఇవ్వటానికి భువనగిరి లోక్సభకు కూడా ఉప ఎన్నిక వచ్చినా ఆశ్చర్యం లేదు. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమ్ముడు రాజగోపాల్ రెడ్డి ప్రవేశము తర్వాత అతను కూడా భారతీయ జనతా పార్టీలో చేరటం అనేది దాదాపు ఖరారు, తథ్యం. కేవలం ముహూర్తం పెట్టుకుని భారతీయ జనతా పార్టీలో జాతీయ నాయకుల పెద్దల యొక్క ఆశీర్వాదంతో, ఆశీస్సులతో ముహూర్తము నిర్ణయించుకుని లాంఛనంగా వ్యూహ రచన అనేది ఢిల్లీలో జరుగుతుంది. ప్రధానమంత్రి, జాతీయ bjp అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ముగ్గురు కలిసి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇచ్చే వ్యూహాన్ని అమలు చేయటానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సిద్ధంగా ఉన్నాడనేది తెలంగాణలో ఉండే అందరికీ ఒక స్పష్టత వచ్చిందని మనం భావించవచ్చు.